దేవుని స్తోత్రం దేవుని నామానికి మహిమ కలగాక మా మే తొమ్మిదవ తారీఖు శుక్రవారం దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం పిల్లరా ఈ ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయంలో నుంచి పదిహేనవ మాటలను ధ్యానం చేసుకుందాం సామెతల కనుభ పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వాక్యం జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకైనవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును స్తోత్రం కలగాక ఏంటంటే జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకైనవాడు తన నడతలను బాగుగా కనిపెట్టును అంటే చూడండి చాలా ఆశ్చర్యంగా ఉంది కదా ఈ మాట చాలా అవసరం కదా మనుషుల జీవితానికి మనం ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు ఏది అవసరం ఏది అవసరం లేదు అవన్నీ కూడా మనకు చాలా అవసరం ఈరోజు దేవుని యొక్క వాక్యం జ్ఞానం లేకుండా ఉంటే వాడు మూర్ఖుడు అనమాట భక్తిహీనుడు బలహీనుడు వాడు ఏం చేస్తుంటే ప్రతి మాటను నమ్ముతూ అంట జ్ఞానం లేని వాడు ప్రతి మాటను నమ్ముతూ వివేకైన వాడు ఏం చేస్తాడంట తన నడతను బాగా కనిపెట్టుకున్నాడు స్తోత్రం కలిగిన గాక కాబట్టి పిల్లల దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే మరి సామెతల కదా ఇరవై రెండవ అధ్యాయం మూడో చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది బుద్ధిమంతుడు అపాయం వచ్చిన చూచి దాగును జ్ఞానం లేని వారు యోచింపగా ఆపదలో అంట చూడండి మొట్టమొదటిగా బు బుద్ధిమంతుడు ఆపదలో చూసి దాక్కుంటాడంట కీళ్ళలోని తప్పించుకుంటాడంట అలాగే బుద్ధిహీనుడు ఏం చేస్తాడంట ప్రతి మాటను నమ్ముతాడంట అలాగే ఆలోచన లేక యోచించగా ఎక్కడ పడతాడంట ఆపదలు పడతారంట స్తోత్రంగంలో కాబట్టి ఈ రోజుల్లో మరి ముఖ్యంగా మనం బహు భయంకరమైన దినాల్లో ఉన్నాం భయంకర రోజుల్లో ఉన్నాం కాబట్టి ఈ రోజుల్లో మనం ఎంతైనా కూడా దేవుని యొక్క మాటను బట్టి ముందుకు సాగటం తెలివిగా ఉండటం జ్ఞానంగా ఉండటం వివేకంగా ఉంటాం చాలా అవసరం ఎవరికోసం కాదు మన కోసమే మన బ్రతుకు కోసమే మన కుటుంబం కోసమే మన జీవితం కోసం బహు జాతకు ఉందని చెప్పేసి అని ప్రభు పేట మనం చేస్తాను వాక్యం సెలవిస్తూ ఉంది ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడు వచ్చులు మాట రాయబడుతుంది ఆమోస గ్రంథము మన చిన్న ప్రవర్తన గ్రంథమైన ఆమోస గ్రంథంలో చూసినట్లయితే ఆమోస గ్రంథము ఐదవ అధ్యాయం పదమూడు వచ్చే దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది అంటే ఇది చెడు కాలము కనుక ఈ కాలమున బుద్ధిమంతుడు ఊరకుండును ఏంటంట గ్రంథం ఐదవ అధ్యాయం పదమూడు వచ్చిన ఏమో రాయబడుతుందండి ఇది చెడు కాలము కావున కనుక ఈ కాలమున బుద్ధిమంతులు ఊరకుండును ఏమండి చెడు కాలంలో బుద్ధిమంతుడు తొందరపడి నడవడు తెలికాలంలో మరి బుద్ధిమంతుడు పరుగులు తీయడు కాలాన్ని బట్టి నడిచేవాడే బుద్ధి కలవాడు కాలాన్ని బట్టి మరి మెలిగేవాడే జ్ఞానం కలవాడు కాబట్టి ఉదయకాల సమయంలో మరి దేవుని యొక్క వాక్యం వెంటనే మనం కాలాన్ని దృష్టిలో పెట్టుకొని మనుషుని దృష్టిలో పెట్టుకొని సమాజం దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు సాగితే ఎంతైనా మంచిదని చెప్పేసి అని ప్రభు పెట్ట మనం చేస్తా ఉన్నా దేవుని నా మనకి మహిమ కలుగునుగాక ఇది చెడు కాలం ప్రియలార ఆమోస్కరణ ఐదవ వచ్చిన పదమూడు వచ్చిన ప్రకారం ఇది చెడు కాలం కాబట్టి ఈ కాలంలో బుద్ధిమంతులు చాలా జాగ్రత్తగా ఉండాలి మౌనంగా ఉండాలని చెప్పేసి అని వాక్యం సెలవుస్తోంది అలాగే మధురి వ్యవహార పత్రిక నాలుగో వచ్చే మధుర వచ్చిన ఒకసారి గమనించుకున్నట్టు పిల్లల వాక్యం ఏం రాయబడుతుంటే పిల్లలరా అనేకలైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు ఏమండి ఉన్నారు అనేకలైన అబద్ధ ప్రవక్తలు లోకంలోనికి బయలు వెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించాలని వాక్యం చెల్విస్తుంది అనేక దురాత్లు మన అబద్ధ ప్రవర్తలు లోకలకు వెళ్ళారు కాబట్టి ప్రతి ఆత్మను నమ్మక ఎవరిని పడితే వాళ్ళని నమ్మకూడదు ఎవరిని పడితే ఎవరు పడితే వారి మాటలు నమ్మకూడదు ఎందుకంటే చెడు కాలంలో ఉన్నాం ఎంతో భయంగా ఒకరి మీద ఒకరు లేచేటువంటి ఒకరి మీద ఒకరు చెప్పుకునేటువంటి పరిస్థితుల మధ్యలో మనం ఉంటా ఉన్నాం పిల్లల ఈ రోజుల్లో యథార్థతల్ని కనిపెట్టడం చాలా కష్టకల కష్టతరమైనటువంటి కాలం ఎందుకంటే ఎవరికి వారే స్వార్థం కలిగి ఎవరికి వారి వాళ్ళ ఆలోచన బట్టి ఎవరికి వారే ఎవరి మీద ఎలాగ ఒక ఆఫీసులో కానివ్వండి పనిచేసే ప్రాంతాలలో కానివ్వండి స్నేహితులు కానివ్వండి లేకపోతే కుటుంబ సభ్యులు కానివ్వండి మెప్పు పొందగటానికో లేకపోతే ఎదుటివారిని అనదొక్కలనో ఎదుటివారిని డ్యామేజ్ చేయాలనో ఎదుటి వారిని బలహీనలు చేయాలనో ఎదుటివారి ఇమేజ్ని చెడగొట్టాలనో ఏం చేస్తానంటే లేనిపోని మాటలు సృష్టించే రోజుల్లో మనం ఉంటా ఉన్నాం కాబట్టి పిల్లల అనేకలైన అబద్ధ ప్రవక్తల అబద్ధ ప్రవక్తల లోకంలోనికి బయలువెళ్ళి ఉన్నారు కనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలో దేవుని సంబంధమైన కావో పరీక్షించదని వాక్యం చదివిస్తుంది ఎవరి మాట వారు పడితే వారి మాట నమ్మకూడదు ఎవరు బోధన పడితే వారి బోధన కూడా నమ్మకూడదు ఎందుకంటే మరి అటువంటి చెరగొట్టే బోధల కాలంలో మనం ఉంటా కాబట్టి వాక్యం విన్నా బోధ విన్నా మనుషుల మాటలు విన్నా అది దైవ సంబంధమైనటువంటి మాట కాదో దైవ దైవసంధమైన బాధో కాదో దైవ సంబంధమైన వాక్యమో కాదనే విషయాన్ని మనం గుర్తిరిగి గుర్తించి అప్పుడు దాన్ని పరీక్షలు చేసి నమ్మితే అది మనకి శ్రేష్టమైనదని వాక్యం సరి కాబట్టి కాబట్టి ఉదయకాశం జ్ఞానం లేకుండా ఉండదు జ్ఞానం లేని ఏం చేస్తాడు ఎవరు చెప్పినా నమ్మేస్తాడు జ్ఞానం లేనివాడు ఎవరు చెప్పినా నమ్మేస్తాడు వివేకముడు ఏం చేస్తాడు అసలు ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది ఏ ఎవరు ఏంటి అనేది గమనిస్తాడు కనిపెడతాడు ఇప్పుడు నీకు వివేకం ఉందనుకో నువ్వు ప్రతి ఒక్కరిని నువ్వు గమనించుకోగలుగుతావు నువ్వు ప్రతి ఒక్కరిని పసిగట్టగలుగుతావు నువ్వు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ తారతమ్యాన్ని తేడాన్ని నువ్వు పసిగట్టగలిగి కలిగి నువ్వు ఏం చేస్తావు అంటే కష్టంగా ఉంది నష్టంగా నువ్వు వాటికి దూరం అయిపోతావు కానీ జ్ఞానం వాడు ఏం చేస్తారంట వాడు ప్రతి మాట నమ్ముతాడంట ప్రతి ఒక్కరిని నమ్ముతాడంట ఎవరు ఎవరు చెప్పి వాడు నమ్ముతాడంట నమ్మేసేసి ఏం చేస్తాడు కీడులో పడతాడు వాడికి భయం ఉండదు తెలివి చేట్లు తప్పించుకోవాలని ఆలోచన ఉండదు జ్ఞానం ఉండదు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడు నమ్మినప్పుడు ఎవరు చెప్పిన ప్రకారం వాడు నమ్మేస్తాడు పాడైపోతాడు ఆమె కాబట్టి ఈ ఈ ఉదయ కాలశంలో దేవుడినితో మాట్లాడుతున్న మాట ఏంటంటే దేవుని అందుకు భయం భక్తి కలిగి జ్ఞానం కలిగి మరి వివేకం కలిగి నువ్వు తప్పించుకొని జాగ్రత్తగా ఉండాలని ఆశపడుతున్నావా లేకపోతే జ్ఞానం లేని వాడిగా మూర్ఖుడిగా ఉండి ఎవరు పడితే వాడి మాట నమ్మి ఎవరు చెప్పిన దా ఎవరు చెప్పిన దారిలో ఆ దావలో బట్టి వెళ్ళి మరి దేవుని యొక్క వాక్యం విరుద్ధంగా నాశమైపోవాలని కోరుకుంటున్నావు నువ్వు ఆలోచించుకోవాలి ఇది మన చేతిలోనే ఉన్నాయి పిల్లల వాక్యం ఎక్కడో లేదు మన ఎదురుగానే ఉంది మరి జీవ మార్గం మన ఎదురుగానే ఉంది మరణ మార్గం మన ఎదుటిగానే ఉంది నిర్ణయించుకోవాల్సింది మనమే మూర్ఖుడుగా ఉండాలనుకున్నావా జ్ఞానం గలవాడగా ఉండాలనుకుంటున్నావా జ్ఞానం గలవాడగా ఉండాలనుకుంటే దేవుని మాట నమ్మాలి దేవుని వాక్యం చదువుకోవాలి దేవుని నడుచుకోవాలి అదే నాకు దేవుడు అవసరం లేదు అన్నవాడు అంటాడు వాడు మూర్ఖుడు వాడు అజ్ఞానుడు వాడు భక్తిహీనుడు కాబట్టి వాడు అంతం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు కాబట్టి ఉదయకాల సమయంలో నీవు ప్రతి మాటను నమ్మకుండా వివేకం కలిగి నడతలను జా నీ నడతను కనిపెట్టుకోవాలా ఎదుటివారి నడతలు కనిపెట్టుకోవాలి కనిపెట్టి ఇది దేవుని ఆత్మ లేకపోతే మరి దేవుని దేవుని సంబంధంగానే ఆత్మ అని చెప్పేసి వివేకం చేసుకొని ముందు నడిస్తే ఇది చెడు కాలం కాబట్టి చాలా నీకు మంచిదని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఈ చెడు కాలంలో తగిన రీతిగా నడవటానికి దేవుడు నీకు సహాయం గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందామా పరిశుద్ధుడ ప్రేమగా తన కృపగల దేవా నీ నామానికి మహిమ కలుగును గాక ఉన్నవాడా అనువాడా మీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండీ ఉదయకాల సమయంలో ప్రభువా జ్ఞానం లేనివాడు ప్రతి మాట నమ్మును అని వాక్యం సెలవుస్తుంది తండ్రి అలాగే వివేక్ అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టిన వాక్యం సలుస్తుంది ఈ వాక్యం వింటున్న చూస్తున్న బిడ్డలందరూ కూడా బహు వివేకవంతులుగా గాక బహు జ్ఞానవంతులుగా ఉండునుగాక ఏది పెడితే అది నమ్మక ఎటువైపు పడితే అటువైపు పరిగెత్తగా సత్యం వైపు వాక్యం వైపు తండ్రి సజీవుడిని మీ వైపు పరిగెత్తడానికి సహాయం చేయండి ప్రభుత్వం నింపండి బలపరచండి మహిమగలని హస్తం మహిమగల్ని బాగు చాపండి వందనాలు తెలుస్తూ ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వరిదలు చేయమని యేసుక్రీస్తు నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆ